మల్కాజ్గిరి ఉప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి సాగర్ గ్రామర్ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి సంగారెడ్డి విద్యార్థి పేరు ఈరోజు ఉదయం పాఠశాలకు రాగానే ఇక్కడ ఉన్నటువంటి పీఈటీ సార్ వేధింపుల వల్ల విద్యార్థి నాలుగు వందల బిల్డింగ్ పై ఎక్కి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
పీటీ సార్ టార్చర్ వల్ల.
ముమ్మాటికి ఈ ఆత్మహత్య యాజమాన్యం హత్యనే. స- ఆత్మహత్య జరిగి కొన్ని సంఘటన జరుగుతూ ఉన్నా కూడా విద్యాశాఖ అధికారులు రాకుండా ఇక్కడ ఉండే వి- పాఠశాలపై చర్యలు తీసుకునే పరిస్థితి ఈ పాఠశాలలో చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చే వి- చనిపోయిన విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం.